అంటే పండితుడైన వాడు మరణించిన వారి గురించి కానీ జీవించి ఉన్న వారి గురించి కానీ శోకింపడు. మనం అందరం మరణించడం ఖాయం, అది ఏదో రోజు. కాబట్టి మరణించే లోపల జీవించి మరణించాలి. ఏమన్నాను? అదేంటి మనతో జీవించున్నాగా? కాదు. స్వామి వివేకానంద దాన్ని ఒప్పుకోరు. ఎవరు జీవించున్నట్టు చెప్పగలరా?
సుభాష్ చంద్రబోస్.
ఎవరు జీవించున్నట్లయితే ఎవడైతే ఈ దేశం కోసం ఈ ధర్మం కోసం నిరంతరం తపిస్తూ జ్వలిస్తూ ఉంటాడో వాడు మాత్రమే జీవించున్నట్టు. కేవలం జీవించడం అంటే కొలిమి తిత్తి ఉంటుంది తెలుసా మీకు? కొలిమి తిత్తి, అది కూడా గాలి వదులుతూ ఉంటుంది. అది కాదు జీవించడం. ఇందాక వారు చెప్పారే, కూల్ మైండ్ బర్నింగ్ హార్ట్. మరి మనలో ఆ తపన రావాలంటే మనం చదవాలి, వినాలి, ఆలోచించాలి. మనం ఎప్పుడు నిద్రపోదాం, ఎప్పుడు తిందాము, చల్లగా ఉందాము అనుకుంటుంటాం. ఏ స్థితిలో ఉన్నారంటే హిందువులు, మొన్న మధ్య ఒక వీడియో వచ్చింది. ఆ వీడియోలో ఓ పెద్ద మొసలి, దాని నోట్లో కోతిపిల్ల నీళ్ళల్లో, అది ఇంకా మింగలేదు, అలా పట్టుకుని ఉంది, అలా పట్టుకుని ఉంది. ఆ కోతి పిల్ల అలా ఉండి ఆ నీళ్ళల్లో ఏదన్నా దొరుకుద్దేమో అని వెతుక్కుంటుంది. అదే మనం, అదే మనం. ఇంకా మనం కులం దగ్గర ఆగిపోతే, ఏది బంగ్లాదేశ్ చూసిన తర్వాత కూడా పాకిస్తాన్ విడిపోయినప్పుడు మనం పుట్టలేదు కాబట్టి తెలియలేదంటే ఒక అందం. కానీ నేను అమృత్సర్ వెళ్ళా. అమృత్సర్లో ముసలాయన అడిగా, what is your age at time of the partition? So I was 17 or 16. I saw with my, ఆయన చెప్పాడు, I saw with my naked eyes small kids of Hindus throwing to the wall like a ball. They throw into the air and put knife and pierce into the pieces. చిన్న బిడ్డల్ని వాళ్ళు హిందువులైనందుకు గోడకేసి బాల్తో కొట్టినట్టు కొట్టి చంపేశారు, కత్తులతో పైకి ఎగరేసి చంపారు. అలా మన చరిత్రకి ఇంకా సాక్ష్యం ఉంది, గూగుల్లో కూడా కొట్టచ్చు. ఇండియా పార్టీషన్ టైం తల్లుల్ని ఒక స్తంభానికి కట్టేసి బాణభంగం చేసి చేసి చంపేసి, ఇంకా ఫొటోస్ ఉన్నాయి. తిండే లేక చచ్చిపోయిన వాళ్ళు, రైళ్లల్లో వేల లక్షల శవాలు తలకాయలు లేకుండా వచ్చిన.
ఇప్పటికీ మీరు ఆ ఫొటోస్ ఉంటాయి, చూడొచ్చు. హిందువుల ఇల్లు అది, బయట ఎడ్ల బండి ఉంటుంది, గోడకి పిడకలు కొట్టుంటాయి. ఆవులు తినే జాతి పిడకలు వేసుకోదు కదా, మనకి తెలుసు, ఎడ్ల బండి నడపదు కదా. ఆ ఇంటి దగ్గర రోడ్డంతా కుళ్ళిపోయి, అంటే నీలుక్కుపోయి, శవాలు ఆ ఫ్లెష్ అంతా ఎండిపోయి చుట్టూ వందల కొద్దీ ఆ గోడల మీద శవాల దగ్గర రాబందులతో ఉండే ఫోటో మీరు ఇప్పటికీ గూగుల్లో చూడొచ్చు. అది పాకిస్తాన్ పుట్టినప్పటి స్థితి. ఇప్పుడు మనుషులు అనేటువంటి జాతి పెరిగిపోవడం వలన ఆ వాటిని వల్చర్స్ అంటారు కదా, ఆ వల్చర్స్ కూడా లేవు. చిన్నప్పుడు ఎప్పుడో చూసాము, ఇప్పుడు వాళ్ళే పీకు తినేస్తున్నారు. ఇందాక వారు చెప్పినట్టు బంగ్లాదేశ్లో ఆడపిల్లల్ని అక్కడుండే ఆ పిశాచ మతానికి సంబంధించిన ఆడపిల్లలు హిందూ ఆడపిల్లల్ని చేతులు పట్టుకుని బట్టలు తీసేస్తే వాళ్ళు యాసిడ్లు అవి పోసి మానభంగాలు చేస్తూ అలాగే చంపేస్తున్నారు. ఒక ఆవిడ సోషల్ వర్కర్ అంట బంగ్లాదేశ్లో, వాళ్ళ కోసం ఎంతో తిరిగి ఎంతో చేసిందంట. ఆవిడ్ని 4000 గుంజీలు తీయించారు. ఇంక నేను అడుగు పెట్టలేను అంటే అలా పడేసి ఆవిడ మానభంగం చేసి ఓ 30-40 మంది చంపేశారు. టీచర్లు, వాళ్ళకి చదువు చెప్పిన టీచర్, ఇవన్నీ వీడియోలు ఉన్నాయండి. ఎవడైనా ఏమై జరగలేదు అన్నాడంటే వాడు 10 మంది పుట్టినట్టే, గుర్తుపెట్టుకోండి. ఆడెవడైనా సెక్యులర్ అంటే 10 మంది పుట్టినట్టే, నిరూపిస్తే 10 లక్షలు ఇస్తా, మళ్ళీ చెప్తున్నా. సెక్యులర్ అంటే ఏం కాదండి, వాడు నపుంసకుడు, వాడికి భయం, ఇంకొన్నాళ్ళు బతుకుదామని, ఏ ఏంది మేము హిందువులం కదా, ఏంది అంత మాట్లాడతావు అని మన మీదకి వస్తాడు. మన మీదకి రాగలడు. ఇప్పుడు మైకు పెడితే రోజుకు 100 ఇవ్వాలండి గవర్నమెంట్కి. ఇది మన వినాయక చవితికి. మరి రోజు మైకు పెట్టి మనల్ని సావదొబ్బే వాళ్ళ మీద ఏమైనా ట్యాక్సీలు ఉన్నాయా? ఏ అడగరా? కాదు, పర్మిషన్ తీసుకోమనగానే తీసుకుంటే ఏమవుద్ది? ఒబే చేస్తే ఓ మనం కట్టు బానిసలమే కదా, మనకు అసలు ఎదిరించే లక్షణాలు లేవా? ఎందుకు కట్టాలి? ఈసారికి 100 కట్టేద్దాం, ఈసారికి 700 కట్టేద్దాం, నెక్స్ట్ ఇయర్ చూడండి ఇంకో రేంజ్లో ఉంటుంది. ఎందుకు కట్టాలి అడగరా? సినిమాలు చూసేసి తొడలు కొట్టేస్తారా? ఎందుకు కట్టాలి శిస్తు, నాకు పోసేవా నీరు పోసేవా అని అన్నగారు చెప్పిన డైలాగ్ నువ్వు చెప్తే సరిపోద్దా? రియాక్ట్ అవరా? మనం పండగ చేసుకుంటే ప్రభుత్వానికి డబ్బులు ఎందుకు కట్టాలి? నేను అడుగుతా అన్నోడు ఎవడన్నా చేస్తా.